Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చూడండి, ఈ సంవత్సరం అంతా మనల్ని కాపాడి, రక్షించి, విమోచించి, ఏ రోగం రాకుండా, ఏ శ్రమ రాకుండా, ఏ యొక్క మరి సమస్యలో మనం ఇరుక్కుపోకుండా దేవుడు తన కృపను చూపి, తన కనికరం చూపి, తన రక్షణానందంతో మనల్ని ఎంతవరకు నడిపించాడు. 2025లోకి సురక్షితంగా మనల్ని అందరూ నడిపించాడు. ఇది ఎంతో గొప్ప భాగ్యం అంటే, ఇంకా బ్రతికున్నామంటే ఇది ఆయన కృప, ఆయన దయ. మనమందరం ఆయన ఏం చేయాలంటే స్తుతించాలి. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 2వ కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనం. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవడైనా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఎవడైనాను క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి. వానిలో ఉన్నవన్నీ పాతవన్నీ తొలగిపోతాయి, పాతవన్నీ గతిస్తాయి, కొత్తగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. ఎప్పుడు అంటే ఎవరేందో ఉంటే కాదు, ఎక్కడెక్కడో ఉంటే కాదు, ఏ ఎంజాయ్మెంట్లో ఉంటేనే కాదండి, క్రీస్తునందుంటే. ప్రభువా నాకు ఈ భాగ్యం ఇచ్చావు, నన్ను ఇంకా బ్రతికించావు, నేను ఎక్కడా పడిపోకుండా, ఏ సమస్యలో చిక్కుకోకుండా, ఏ భారంలో అణిగిపోకుండా ఇంకా నాకు బ్రతుకు అనుగ్రహించావు, ఇంకా నా ఆయుష్ పెంపొందింపజేశావు, ఇదంతా నీ కృపని ఆయన్ను స్తుతించినప్పుడు, ఘనపరిచినప్పుడు, ఆయన్ను సంతోషపరిచినప్పుడు దేవుడు నీకు ఇంకా ఆశీర్వాదం, నీకు ఇంకా సమాధానం, నీకు ఇంకా గొప్ప ఘనత కలుగు చేస్తాడు. నీలో ఉన్న పాతవన్నీ తొలగిస్తాడు. నూతన సృష్టిగా, వెలుగుగా అందరికీ నిన్ను ఆశీర్వాదకరంగా మార్చి ఎత్తైన స్థలంలో కూర్చోబెడతాడండి. ఎప్పుడు? ఆయన యందు ఉన్నప్పుడు, ఆయన్ను ఘనపరిచినప్పుడు, ఆయన మేలులేంటో నువ్వు తెలుసుకున్నప్పుడు, ఆయన చేసే కార్యములు నువ్వు లక్ష్య పెట్టినప్పుడు, ఆయన చేసే ఆశ్చర్య కార్యములు నువ్వు గ్రహించినప్పుడు తప్పకుండా నీకు క్రొత్తవిస్తాడు, క్రొత్త ఆశీర్వాదములతో నింపుతాడు. చూడండి, రాహాబ్ అనే వేశ్య పాత వాటితో ఆమె నశించిపోతా ఉంది. కానీ ప్రభు ఆమెను వెలిగించాడు. వెలిగించి దర్శించి ఆమె పాత జీవితాన్ని నూతనంగా మార్చాడు, అద్భుతంగా మార్చాడు. ఆ యెరికో పట్టణంలో ఆమె నశించిపోకుండా ఆమెను వెలుగ్గా మార్చాడండి. ఈరోజు మన జీవితం క్రొత్తదిగా అవ్వాలంటే, మన పాత రోత చీకటంతా తొలగిపోవాలంటే మనం క్రీస్తునందు ఉండాలి. ఈ నూతన సంవత్సరం అంటే, హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఎక్కడెక్కడో ఎంజాయ్మెంట్లో ఫ్రెండ్స్తో రోడ్ల మీద తిరుగుతూ, అరుచుకుంటూ, కేకలేస్తూ, నడి రోడ్లలో కేకులు కోసుకోవడం కాదు.
ఈరోజు ఇంకా బ్రతికి ఉన్నావంటే దేవుని కృప. నువ్వు ఎలా ఉండాలో తెలుసా? దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి చేతులు పైకెత్తి, నా దేవా, నా ప్రభువా, నేను బ్రతికున్నానంటే కేవలం నీ కృప, కేవలం నీ దయ. నేను ఇంకా ఇక్కడ సజీవుగా ఉన్నావంటే నువ్వు ఇచ్చిన ఆయుష్కాలమే ప్రభువా, అది నాకు వరంగా ఇచ్చావు, నేను నిన్ను స్తుతిస్తున్నానని స్తుతులతో, కీర్తనలతో, కృతజ్ఞతాస్తుతులతో నువ్వు ప్రభు సన్నిధిలో మోకరించి చేతులెత్తి కృతజ్ఞతలు అర్పించినప్పుడు ప్రభు నిన్ను చూస్తాడు. నా కుమారుడు ఎంత ఘనపరుస్తున్నాడు, ఎంత సంతోషపరుస్తున్నాడని ఇంకా ఆయుష్నిచ్చి, ఇంకా బహుగా ఆశీర్వాదం ఇచ్చి, ఇంకా ఘనతనిచ్చి, గొప్పవానిగా ఇంకా నిన్ను చేస్తాడు. ఈ నూతన సంవత్సరం నూతన ఆశీర్వాదంతో ప్రభుని నింపాలంటే నువ్వు ప్రభువుకు నచ్చాల. ప్రభువుకి ఇష్టమైన జీవితం నువ్వు అలా బ్రతకాల. ప్రభువుకి ఇష్టమైన మార్గంలో నడవాల. అలా బ్రతికినప్పుడు ఇంకా నిన్ను హెచ్చిస్తాడు. ఈ 2025 సంవత్సరంలో బహుగా ఆశీర్వాదాలు, పట్టజాలంత ఆశీర్వాదాలు, గొప్ప ఘనత, గొప్ప మేలులు నీ ఎడల మనందరి ఎడల ప్రభు చేయబోతున్నాడు. మనమందరం కలిసి ఆయన స్తుతిద్దాం, కృతజ్ఞతాస్తుతులు అర్పిద్దాం. ప్రభు ఈ వాగ్దానం నీ జీవితంలో ఇంకా నీకు మేలు ఎన్నో దయచేసి, ఇంకా నిన్ను బలపరిచి ఈ రోజంతా ప్రభు నీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాలు నువ్వు చేసిన మేలులు, చేసిన ఆశీర్వాదాలు, చేసిన కృపాభాగ్యం, ఇచ్చిన రక్షణ ప్రతి ఒక్కరూ తలపోసుకుంటూ నిన్ను నీ కృతజ్ఞతాస్తుతులు అర్పించే మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ 2025 సంవత్సరంలోకి నడిపించినందుకే నీకు స్తోత్రం. ఈ సంవత్సరం అంతా నీ బిడ్డలకు నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయనండి. నైనా ప్రభువా, ప్రతి ఒక్కరు ప్రభువా నిన్ను చూచున్నట్లు, నీ యందు ఆనందించినట్టు సహాయం అనుగ్రహించు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిపించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించాలి. నీ పాదాల యొద్ద సాష్టాంగ నమస్కారం చేయాలి. నీకు కృతజ్ఞతలు తెలియజేయాలి ప్రభు. ప్రతి బిడ్డలు ఇంకా దీవించండి, ఇంకా ఆశీర్వదించండి, గొప్ప ఘనత కలుగు చేయనండి. ప్రతి సంఘాలను దీవించు, ప్రతి సేవకులను గొప్పగా ఈ నూతన సంవత్సరంలో నూతన శక్తితో, నూతన బలముతో, నూతన ప్రభావంతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా నీ బిడ్డలందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించు. బహుగా ఇంకా నిన్ను ప్రకటించుటకై, నిన్ను తెలియజేయుటకై, నిన్ను ఇంకా స్తుతించుటకై నీ అభిషేకంతో మమ్మల్ని అందరినీ వాడుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప ఘనత మనందరికీ కలుగజేయును గాక. ఆమేన్.